ఈరోజు వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పేద వర్గాలైన బడుగు బలహీన వర్గాలందరికీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి 6 గ్యారంటీలు కాదు, ఈ ధర్మ సమాజ్ పార్టీ 5 గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తుంది. ఆ 5 గ్యారంటీలు ఏంటంటే విద్య, వైద్యము, ఉపాధి, ఇల్లు, భూమి. ఈ 5 అంశాలని ప్రజలందరికీ ఉచితంగా అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో గత కొంతకాలంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 300 మండలాల్లో ఎంఆర్ఓలకి మరియు అలాగే జిల్లా కలెక్టర్లకి రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల ఓట్లతోని నోట్లతోని అధికారంలోకి వచ్చినటువంటి అగ్రకుల రెడ్డి భూస్వామ్య వర్గం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం కావాల్సింది ప్రజలకు ఉచిత పథకాలు కాదు, ఉచిత వైద్యాన్ని అందించాలి, ఉచిత విద్యను అందించాలి. ఈ ఉచిత వైద్యాన్ని విద్యను అందించకపోవడం వల్ల ఈ రాష్ట్రంలో ఎన్నో మరణాలు సంభవిస్తున్నాయి. ఒక రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి ఒక తండ్రి పెద్దన్న పాత్ర పోషించిన సందర్భంలో తన రాజ్యంలో ఎవరైనా అనారోగ్యం పాలై చనిపోయినా, విద్య లేక చనిపోయినా, ఏదో దేనితో చనిపోయినా కూడా ఈ ప్రభుత్వమే ఒక కన్న తల్లిని తండ్రిలాగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అలా చేయకుండా వాళ్ళ వ్యక్తిగత స్వలాభం కోసం వేల కోట్ల ఆస్తులు కూడబెట్టుకుంటూ మెజార్టీ వర్గాలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అగ్రవర్ణ పేదల యొక్క జీవితాలను గాలి వదిలేస్తూ వాళ్ళ జీవితాలతో రాజకీయాలు చేస్తూ ఆర్థికంగా బలపడుతూ ఈ ప్రజలను విముక్తి వైపు తీసుకెళ్లకుండా అనుక్షణం విద్యకు దూరం చేస్తూ, వైద్యానికి దూరం చేస్తూ, ఆహారానికి దూరం చేస్తూ ప్రజలందరినీ నానా ఇబ్బందులకు గురి చేస్తున్న ఈ ప్రభుత్వాలని గద్దె దింపాల్సిన అవసరం మనకు వెంటనే అవసరం ఉన్నదని తెలియజేస్తూ ఈ సబ్బండ వర్గాలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరూ కూడా మేల్కొని ధర్మ సమాజ్ పార్టీ చేస్తున్నటువంటి ఏదైతే ఆమరణ నిరాహార దీక్ష కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమంలో మీరంతా పాల్గొని రేపు జరగబోయే ఈ సాధించుకున్నటువంటి తెలంగాణలో సబ్బండ కులాలకు జరగాల్సిన న్యాయం కానీ ఈ ప్రజలకు చెందాల్సిన విద్య, వైద్యం, ఉపాధి, ఇల్లు, భూమి సాధించే వరకు ఈ ధర్మ సమాజ్ పార్టీ తన పోరాటం ఆపదని చెప్పి వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం.